నా పేరు ఆకుమర్తి చిన్నమాదిగా. మరి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం, ఈ యొక్క అర్జెంట్ సమావేశం పెట్టడానికి గల కారణం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కుల్లో భాగంగా ఏదైతే దళితులకు ఒక స్వేచ్ఛ ఉండాలి, దళితులకు అన్యాయం జరిగితే ఒక కమిషన్ ఉండాలి, దళితుల హక్కులకు రక్షణగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కమిషన్లు ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారాగా రాజకీయాలకు అతీతంగా ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయో వాటి ద్వారా హక్కులు కాపాడాలనే ఉద్దేశంతో కమిషన్లు ఏర్పడ్డాయి. ఆ కమిషన్లో భాగంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా సామాజిక న్యాయానికి కట్టుబడి గౌరవ చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకి పెద్దపీట వేస్తూ ఏ సామాజిక వర్గానికి తక్కువ చేయకుండా అన్ని సామాజిక వర్గాలను కాపాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీలో ఉండబడే పెద్దలు అనిపించుకుంటున్నటువంటి కొన్ని వర్గాలు కొంతమంది ఎవరైతే మా అన్నలందరూ ఇద్దరు మాట్లాడారో, కొవ్వూరు నియోజకవర్గంలో ఇటీవల కాలంలో నూతనంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా కెఎస్ జవహర్ గారిని నియమించడం జరిగింది. ఆ నియమించిన నాటి నుండి మరి ఈ రోజు వరకు కొంతమంది కొంతమంది టీడీపీలో ఉండబడే పెద్దలుగా అనిపించుకుంటున్నటువంటి ఎవరైతే అచ్చిబాబు గారు, అచ్యుతరామయ్య గారు ఉన్నారో, మాలోనే కొన్ని వర్గాల్ని ఏర్పాటు చేసి విభజించి పరిపాలించే భాగంలో మరి ఒక ఎవరైనా కొత్తగా పదవి వచ్చినప్పుడు, అంతకుముందు కూడా మాజీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా పసివేదల, చాగల్లు, కొవ్వూరు బైపాస్ రోడ్లో కాటన్ విగ్రహం దగ్గర అనేక సార్లు ఫ్లెక్సీలు తొలగించడం జరిగింది. అంటే వీళ్ళ ఇంట్లో పాలేర్లుగా మేము పరిపాలించడానికి పనిచేయం, కానీ వీళ్ళ ఇంట్లో పాలేర్లుగా ఉండాలని మీరు అనుకుంటున్నారా?
రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో భాగంగా మేము పరిపాలించడానికి మేము పనిచేయమా? అంటే ఒక ఉన్నత విద్యావంతుడు, ఒక టీచరు, పది మందికి పాఠాలు చెప్పిన వ్యక్తి, ఆయనకు పదవిస్తే జీర్ణించుకోలేని వ్యక్తులు మరి ఈరోజు టీడీపీలో ఉండడం కూడా చాలా దుర్మార్గమైన ఆలోచన. చూడండి, పార్టీకి ఒకేసారి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం అందరం కూడా, పార్టీకి దళితులకు మధ్య ఒక అగాధం చిచ్చు పెట్టాలనే ఆలోచన చేస్తున్నారేమో ఒక అనుమానం కలుగుతూ ఉంది. అంటే దళితులని దూరం చేయాలని ఒక కుట్ర చేస్తా ఉన్నారా అని నేను ఆలోచిస్తా ఉన్నాను నేను ఇందాక నుంచి. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి పనిచేసిన వ్యక్తులమే, ఈ పార్టీని గెలిపించిన వ్యక్తులమే, ఈ పార్టీలో భాగస్వాములు ఉన్న వ్యక్తులమే, ఈ పార్టీని కాపాడుకున్న వ్యక్తులమే. అయితే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడం గల కారణం ఏంటంటే, ఇప్పటికైనా పార్టీ అట్లాంటి వ్యక్తుల్ని పిలిచి అదుపులో కానీ పెట్టకపోతే, క్రమశిక్షణ చర్యలు కానీ తీసుకోకపోతే, ఇదే వేదిక మీద చెప్తా ఉన్నాను, ఇదే పార్టీకి ఓట్లు వేయమని చెప్పిన రోజులు ఉన్నాయి. ఇట్లాంటి వ్యక్తుల వల్ల దళితులు దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు జవహర్ గారికి ఒక ఫ్లెక్స్ కట్టుకుంటే రక్షణ లేకపోతే, ఒక కమిషన్ చైర్మన్ గా నియమింపబడ్డ వ్యక్తికి రక్షణ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉండబడే దళితులందరికీ రక్షణ ఉంటుందా? ఇక్కడ ఉండే పోలీసులకి సమాచారం అందించిన పోలీసుల చర్యలు తీసుకోరా? నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తారా? ఎస్పీ గారికి బహిరంగ లేఖ రాస్తా ఉన్నాం. ఇరవై మూడో తారీఖు లోపు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అరెస్ట్ చేయకపోతే ఇరవై నాలుగో తారీఖుని ఎస్పీ కార్యాలయం ముట్టడించడానికి కూడా వెనుకాడు బాబు అని చెప్పి ఎస్పీ గారికి మేము ఈ లేఖ ద్వారాగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ప్రభుత్వానికి, పార్టీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లాంటి చర్యల వల్ల దళితులు దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. కొంతమంది పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది పోలీస్ అధికారులు, నేను అందరిని అన్నట్లే, ఊడిగించేస్తా ఉన్నారు. దళితులకు అన్యాయం జరుగుతూ ఉంటే ముద్దాయిల్ని కాపాడే పరిస్థితులు తెస్తా ఉన్నారు, ముద్దాయిలకి సపోర్ట్ చేస్తా ఉన్నారు. అట్లాంటి వ్యక్తులను మాత్రం నేను అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అట్లాంటి వ్యక్తులు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి అవసరమైతే జాతీయ కమిషన్ తీసుకొచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళనే జాతీయ కమిషన్ దృష్టిలో పెట్టడానికి కూడా ఏ మాత్రం వెనకబాటు వేయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇరవై మూడో తారీఖు లోపు పోలీస్ అధికారులు చర్యలు కానీ తీసుకోకపోతే ఇరవై నాలుగో తారీఖున ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ, ఇట్లాంటి పరిస్థితులు రాకుండా పార్టీ కూడా ఎవరైతే పార్టీలో ఉంటూ పార్టీలకు ద్రోహం చేస్తా ఉంటారో వారిని పక్కన కానీ పెట్టకపోతే మరి దళితులు పార్టీకి దూరం చేసే పరిస్థితులు వస్తాయి. అవసరమైతే ఈ రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేయకముందే జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీన్ని మరింత ముందుకు వెళ్ళక ముందే, రాష్ట్రంలో దళిత సంఘాలన్నీ ఆందోళన చేయకముందే, రాష్ట్రంలో దళితులందరూ రోడ్డు ఎక్కక ముందే ఈ సమస్యను పరిష్కరించాలి. మీరు ఫ్లెక్సే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ అది మా ఆత్మగౌరవ సమస్య. ఒక ఎస్సీ కమిషన్ గా ఇట్లాంటి పరిస్థితులు వస్తే మామూలు పరిస్థితులు ఏంటండి? నిన్న కాక మన అనపర్తిలో ఒక సమస్య జరిగింది ఇదే జిల్లా దాంట్లో దాంట్లో ఒక్క రోజులోనే బెయిల్ వచ్చేస్తాయి ఎస్సీ ఎస్టీ కేసుల్లోని. ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఒక్క రోజు బెయిల్ ఎట్లా వస్తాయని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. దళితులకి ఏదైనా అన్యాయం జరిగితే ఒక ఎఫ్ఐఆర్ వేస్తారు, దాని మీద కౌంటర్ కేసులు కడుతున్నారు. అట్లాగే దళితుల మీద ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళకి ముద్దాయిలకి వెంటనే బెయిల్ వచ్చేస్తున్నాయి. దళితులంటే భయం లేకుండా చేసేది పోలీసుల్లో కొంతమంది ఉన్నతాధికారులు, డివిజన్ అధికారులు, మరి సర్కిల్ అధికారులు. వీరు మరి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు ఇచ్చే కాసులు కక్కుర్తిపడి కొంతమంది పనిచేస్తున్నారు. నా దృష్టికి వచ్చింది అట్లాంటి పోలీస్ అధికారులను వదిలిపెట్టేది లేదని చెప్పి హెచ్చరిక చేస్తూ, ఏదైతే మేము పిలిపించామో ఇరవై మూడో తారీఖు లోపల అవసరమైతే ఎస్పీ గారే స్వయంగా అక్కడ విచారణ చేసి మీ కింద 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 ఉన్న అధికారులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వారి ద్వారా రిపోర్ట్ తెప్పించుకోకండి. మీరే స్వయంగా అవసరమైతే పరిశీలించండి ఏం జరిగిందో. మీరు ఏదో కింద ఎస్ఐ గారు మాకు చెప్పారు, డిఎస్పీ గారు చెప్పారని కాదు, మీరే స్వయంగా పరిశీలించి ఇది జరిగింది రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కి. అది రాష్ట్ర ఎస్సీ కమిషన్ జరిగిందంటే మా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని దళిత కులాలన్నీ అవమానం జరిగినట్టే. కాబట్టి ఇది వెంటనే సమస్య పరిష్కరించాలని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ప్రభుత్వానికి, మా పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇట్లాంటి ఎవరైతే కుట్రలు, కుతంత్రాలు, లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసే విధంగా లా అండ్ ఆర్డర్ని పాడు చేస్తా ఉన్నారో అట్లాంటి వ్యక్తులను దూరంగా ఉంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రింట్ మీడియా వారికి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, రాష్ట్ర ఎస్సీ కమిషన్ కెఎస్ జవహర్ గారు పసివాదల్లో ఫ్లెక్సీలు ఉండగా కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాటిని చింపివేసి, కొంతమంది కావాలని పెద్దలు ఈ మా కమిటీలోనే ఎస్సీల్లోనే కొంతమందిని రెచ్చగొట్టి వాళ్ళని అనుకూలంగా మార్చుకొని, అందులో ప్రధానంగా అచ్చిబాబు గారు, అచ్యుతరామయ్య అచ్చిబాబు గారు అనుచరులుగా చెప్పుకోబడుతున్న కొన్ని వర్గాలు మాలోనే మాకు గొడవకి కారణంగా మాకు తెలియజేయడం తెలియ తెలుసుకోవడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే, జవహర్ గారు చాలా సౌమ్యుడు, విద్యావేత్త, ఆయన చాలా మృదు స్వభావి. ఆయన ఎటువంటి ఇబ్బందులు ఈ యొక్క సమస్యల్ని ఇబ్బందిగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. మాకు బాధ కలిగి దళిత సంఘాలుగా మా కమ్యూనిటీలో ఒక నాయకుడికి నిన్న కాక మొన్న పదవి వచ్చింది. అందరం ఘనంగా సన్మానించుకున్నాం. ఈ ఘన సన్మానానికి అందరూ అతిరథ మహారాజులు అందరూ చాలా మాకు సహకరించారు, గౌరవించారు. వారందరూ వచ్చి ఆయన గౌరవాన్ని పెంచారు. అందువల్ల మాకు ఈ గౌరవాన్ని ఈ ఇబ్బందికరంగా మమ్మల్ని బాధ పెట్టాలని ఏ పెద్దలైతే ఉన్నారో అక్కడ వినబడే మాట అచ్యుతరామ అచ్యుబాబు గారు ఆధ్వర్యంలో ఇది జరిగిందని చెప్పారు. మేము కోరేది ఒకటే, ఇది మొదలు పెట్టడం అందరికీ కరెక్ట్ కాదు. మేమనేది చాలా గౌరవంగా చెప్పదలుచుకున్నాం ఈ మీడియా ద్వారా. ఇక్కడతో ఈ పరిష్కారాన్ని మీరు మేము చట్టరీత్యా పోలీసు వారికి కంప్లైంట్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు అందుబాటులో లేని కారణంగా మేము ప్రెస్ మీట్ అయ్యాక మేము ఆఫీసర్ని కలవడం జరుగుతుంది. ఇప్పుడు మా సమస్య ఏంటంటే జవహర్ గారికి జరిగిన ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి ఇలా జరిగితే రేపొద్దున దళితుల పరిస్థితి ఏంటి? రాక రాక మాకు పదవి వచ్చింది, ఈ పదవి వెనక ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి ఏంటనేది మాకు అర్థం అవుతలేదు. అందువల్ల మాకు న్యాయం జరగాలి, న్యాయం కావాలి. కాబట్టి ఈ చట్టరీత్యా తగు చర్యలు తీసుకోమని మేము కోరడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. ఇక్కడితో ఇది పరిష్కారం అవ్వకపోతే రేపు రానున్న రోజుల్లో మా కార్యాచరణ ప్రకటిస్తాం. ఇంకా మాకు ఒక వారం రోజుల్లో మాకు సమాధానం, ఫ్లెక్సీ చింపిన వాళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళపై చర్య తీసుకోవాలి. లేని పక్షంలో మా కార్యాచరణ ఏంటనేది మేము త్వరలో మేము ప్రకటించి మా కమిటీ ద్వారా మేము ఒక కమిటీ ద్వారా మేము తీర్మానం చేసుకుని మీ అందరికీ తెలియజేస్తాం. ఇది చాలా తప్పుడు ఆలోచన, తప్పుడు పనిగా మేము ఇంతకుముందు కొవ్వూరులో చింపారు, అలాగే వాడపల్లిలో చింపారు. వాడపల్లి వాస్తవులు కూడా ఉన్నారు వెనకాల, వాళ్ళ ఊర్లో జరిగింది, కొవ్వూరులో జరిగింది. ఇది ఒక్కసారి చింపితే ఏదో మేము తప్పు పడతలేదు, కావాలని చేస్తున్నట్టుగా ఉంది. అందుకే మేము కొవ్వూరు వెళ్ళి అక్కడ అన్ని చూసి పరిశీలించి వీడియోలు ఆ ఫోటోలు చూసిన తర్వాత ఎవరెవరు ప్రమేయం ఉందో తెలుసుకున్న తర్వాత ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఇందువల్ల మేము చెప్పేది ఏంటంటే ఆ స్థాయికి ఈ పనులు కరెక్ట్ కాదు. ఇలాగా ఫ్లెక్సీలే వద్దనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం జీవో తెచ్చి మొత్తం ఫ్లెక్సీలే బ్యాన్ చేయమని చెప్తున్నాం. ఒక అంతకీ ఫ్లెక్సీలు ఎవరీ ఉండకుండానే అది గవర్నమెంట్ చేయాల్సిన పని. మాకు బాధ కలిగి మా నాయకుల్ని ఈ రకంగా బాధించడం, ఈ రకంగా కించపరచడం అనేది మాకు చాలా అవమానంగా మేము భావిస్తున్నాం. దీనిపై తగు చర్య పోలీసు వారు తీసుకుంటారని, తీసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు దారా యేసురత్నం, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ కార్యనిర్వహణ కార్యదర్శి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన హక్కులు, రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు అమలు కావాలని కోరుకుంటున్నాం. రాజ్యాంగబద్ధమైన పదవి ఈరోజు మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సామేల్ జవహర్ గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం గౌరవించింది. ఆ పదవిని ఎస్సీలకు ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకి రావాల్సిన ఫలాలు దొరకకపోతే వాటిపై సమీక్షించి అందే విధంగా చేయాలని ఒక చైర్మన్ నియమించారు. ఆ చైర్మన్ గారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత మా జాతికి ఉంది. మేము ఆయన గౌరవించడానికో, ఆయన శుభాకాంక్షలు చెప్పడానికో, ఆయన అభినందించడానికో కొన్ని ఫ్లెక్సీలుగా మేము వేసి నిర్మించుకుంటే వాటిని రాజకీయం చేసి దురుద్దేశంతో ఆ ఫ్లెక్సీలు చింపడం, మాలో మాలో కలహాలు సృష్టించి మాలో మాలో గొడవలు పెట్టడానికి కొంతమంది నాయకులు దీన్ని ప్రోత్సహించడం, రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు అనే విధంగా ముందుకెళ్తుంది, సక్సెస్గా వెళ్ళింది. గత ప్రభుత్వంలో ఉన్న రాజ్యాంగబద్ధం కాని కొన్ని విధాలుగా ముందుకెళ్ళి అరాచకాలు సృష్టించి అవన్నీ కంట్రోల్ చేసి ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తున్న సమయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానిక, కులాల మధ్య చిచ్చు పెట్టడానిక, ఈ పదవిని ఆయనకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇష్టం లేక ఇటువంటి కార్యాచరణ చేయడం మంచిది కాదు. వారు పెద్దలుగా ఉండి గమనించి రాజ్యాంగబద్ధమైన ఆ పదవిని గౌరవించాలి. మా జాతికి మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ చిన్న చిన్న రాజకీయాలు చేసి చిన్న చిన్న గలాటాలు సృష్టించి మా మధ్యలో మా గొడవలు పెట్టే విధానం తగదు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ఇక్కడ పోలీసు వారు కూడా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యకి పూనుకున్న వారు, చింపడానికి పూనుకున్న వారిపై వెంటనే చర్య తీసుకుని వారు అరెస్ట్ చేసి మా జాతికి న్యాయం చేయాలి, మా హక్కులు మేము కాపాడే విధంగా మాకు సహకరించాలని. ఇది రాజ్యాంగబద్ధమైన పదవికి ఎలా చేస్తే ఇంకా సామాన్యమైన పదవి ఏదైనా ఉంటే మాకు ఏ విధంగా మమ్మల్ని ముందుకు వెళ్ళనిస్తారు? రిజర్వేషన్లు అంటారు, మీకు ఫలాలు ఇస్తున్నారని చెప్పుకోవడానికి కానీ కనీసం మా పదవిని మా పవర్ మాకు ఉండదా? మేము ముందుకెళ్ళలేమా? అడిగే హక్కు లేదా? నోరు నొక్కేస్తారా? ఇదేనా ఎంతకాలం చూసినా? కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయాలు లేవు అని చెప్పుకుంటే ఈ సమాజంలో ఇంకెన్నాళ్ళు? ఒక్కసారి గమనించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు సహకరించి చిన్న చిన్న ఏమైనా ఉంటే సరిచేయవలసిన నాయకులే ఈ విధంగా చేస్తే, అక్కడ అచ్యుతరామయ్య గారు అన్న ఆయన పెద్ద పేరున్న నాయకుడు, ఆయన వర్గం చేస్తుందని ఈ ప్రచారం ఎంతవరకు నిజం? ఆయన లేకపోతే ఖండించాలిగా. ఇటువంటిది కరెక్ట్ కాదని, ఇటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టడం, మమ్మల్ని పరిరక్షించవలసిన రాజ్యాంగబద్ధమైన చైర్మన్కి ఈ విధంగా జరిగితే ఇంకెవరు మనల్ని పరిరక్షిస్తారు? ఆ పదవులు మాకు మాకు ఎందుకు ఇవ్వడం? ఇచ్చిన వాటిని పరిరక్షించుకునే బాధ్యత మాపై ఉన్నప్పుడు మాకు సహకరించవలసింది రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్న నాయకులు. కనుక గమనించి ఇది మీడియా ద్వారా పోలీసు వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు కానీ అందరూ గమనించి మాకు న్యాయం చేయాలని, మా జాతి మనుగడను కాపాడాలని, ఇది అంతా మా జాతికి జరిగిన అన్యాయంగా భావిస్తూ మేము రాబోయే కాలంలో ఇది కంట్రోల్ చేయకపోతే మేమందరం కూర్చొని మా కార్యాచరణ ప్రకటించి ముందుకు వెళ్తామని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
మా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కండవల్లి లక్ష్మి, మాది రాజానగరం నియోజకవర్గం టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా పనిచేస్తూ Human Rights Protection Council of ఇండియాలో ఆంధ్ర మహిళా చైర్మన్ గా పనిచేస్తున్నానండి. ఈ రోజు మా అన్న గౌరవనీయులు జవహర్ గారి ఫ్లెక్సీ విషయంలో ప్రెస్ మీట్ ముందుకు మా సోదరులందరూ వచ్చి వారికున్న మనసులో భావాన్ని భావోద్వేగంతో తెలియపరచడం జరిగింది. నేను ఒక దళిత మహిళా నాయకురాలుగా తెలియజేసేది ఏమిటంటే, గౌరవనీయులు అన్న మాజీ మంత్రివర్యులుగా పనిచేసి తెలుగుదేశం పార్టీకి వెన్ను తెచ్చిన నాయకుడు, దళిత జాతిలో ముద్దు బిడ్డగా జవహర్ గారికి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక దళిత మహిళా నాయకురాలుగా మీడియా ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, సార్, మా కులంలో వివక్షలు సృష్టించి ఏ ఏ నాయకులైతే ఇలాగా తలాదాలు సృష్టించి తగాదాలతో మమ్మల్ని చిన్నభిన్నం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారిని ఒక్కసారి మీరు దృష్టి పెట్టి కబురు పెట్టన్నా గద్దించాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా దళిత జాతి అందరం కూడా వెన్నెముకగా నిలబడి నిద్రాహారాలు మానేసి నీతి నిజాయితీగా కష్టపడి మిమ్మల్ని గద్దెనెక్కించాం. అలాగే మా జవహర్ గారికి కూడా మీరు గుర్తుపెట్టి ఒక మంచి పొజిషన్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఇచ్చారు. అందుకు మేమందరం కూడా కృతజ్ఞతలుగా మీకు రుణస్థులమే. పార్టీలో గుర్తించే నాయకత్వం ఇది. నేను ఎందుకంటే ఇప్పుడు మీడియా మిత్రుల ద్వారా తెలియజేసింది అందరూ కూడా వారికి ఉన్న మనసులో భావాన్ని తెలియజేశారు. నేను ముఖ్యంగా మా నారా చంద్రబాబు నాయుడు గారికే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జవహర్ గారి విషయంలో ఎటువంటి పరిణామాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. ఎందుకంటే ఆయన మాజీ మంత్రివర్యులు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఆయన ఫ్లెక్స్ నే చించేయాలని ప్రయత్నాలు చేశారంటే ఆయన మీద ఎంత కసి ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలని ఒక మహిళా నాయకురాలుగా తెలియజేస్తున్నానండి. మరీ ముఖ్యంగా ఎవరైతే దీనికి బాధ్యత వహించి మాలో మాలో తగాదాలు సృష్టించి భయంకరమైన విభేదాలు సృష్టించాలని ప్రయత్నాలు చేస్తున్నారు వారిని చట్టపరంగా చర్య తీసుకోవాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా అచ్చిబాబు గారు, మీకు ఏదైనా సరే మా జవహర్ గారి మీద వ్యక్తిగత భావంగా మీకు ఏదన్నా దురాలోచన ఉందో మాకైతే తెలియదు, కానీ మీరు ఒక్కసారి మా జవహర్ గారితో మాట్లాడి ఇలాంటి గొడవలు సృష్టించకుండా ఉండడం అంటే చాలా మంచిదని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో మీకు కూడా ఒక నాయకత్వం రావచ్చు. అప్పుడు ఖచ్చితంగా మా దళితులందరం కూడా ఏకదాటిగా మిమ్మల్ని వెనకాల పోరాటం చేయడానికి కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో గత ప్రభుత్వం ముందు ఈ కూటమి ప్రభుత్వం అంటే దళితుల పట్ల, పేదల పట్ల గర్వంగా నిజాయితీగా చేసే పరిపాలన నాయకులను గర్వంగా చెప్పుకుంటున్నాం. దాన్ని కిందకు దించే ప్రయత్నం చేయొద్దని దళితులు తలుచుకుంటే ఏదైనా చేయడానికి సమర్థులు. ఎత్తడం మా వంతే, దించడం కూడా మా వంతు కూడా ఉంటది. కాబట్టి దయతో దృష్టి పెట్టి మా జవహర్ అన్న గారి ఫ్లెక్స్ ఎవరైతే చింపారో వారిని చట్టపరంగా శిక్షించి అరెస్ట్ చేయాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఒక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఏ మీటింగ్ కార్యాచరణ అనేది ఏ విధంగా అయితే పెట్టారో అనేది మీ అందరూ తెలిసిందే. ఈ రోజున మా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి, ఎస్సీ మన కేఎస్ జవహర్ గారికి జరిగిన అన్యాయం మీద మేము ఒక దళిత సంఘాలుగా మాట్లాడుతున్నాం. అన్న చెప్పినట్టు ఇరవై నాలుగో తారీఖు లోపు నిజంగా ఆ యొక్క సమస్య పరిష్కారం జరగకపోతే కనుక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు లోపల సమస్య పరిష్కారం జరగ జరగకపోతే అన్న నేతృత్వంలో నేను ఒక ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడిని, నా పేరు పెరుము సురేష్, మేము నా తరపు నుంచి జిల్లా ఎస్సీ దళిత సంఘాలని అలాగే అన్న తరపు నుంచి అన్నీ కూడా కూడగట్టుకొని ఒక అన్న చెప్పినట్టు ఏదైతే పోలీసు వారి యొక్క కార్యాలయం ముందు ముట్టడికి అందరూ సిద్ధపడి ఇదే మేము అన్న చెప్పిన డిమాండ్ ప్రకారం నెరవేర్చకపోతే కనుక మేము ఆ పోరాటం సిద్ధపడి చేస్తామని ఇక మీడియా పూర్వకం తెలియజేస్తున్నాను.